నమస్కారం, బీపీసీ న్యూస్కి స్వాగతం. నేను మీ కిషోర్. భీమునిపట్నంలో గల ప్రాచీన భీమేశ్వర ఆలయం వద్ద ధ్వజస్తంభం ప్రతిష్టా కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. పంచపాండవులు అజ్ఞాతవాసంలో భీమిలిలో ఉన్న సమయంలో భీముడు తన స్వహస్తాలతో ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించారని చెప్పబడుతున్న ఆలయంగా దీనికి ఎంతో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇక్కడ ధ్వజస్తంభం పూర్తిగా దెబ్బతినడంతో భీమిలీకి చెందిన దాతలు గుగ్గిళ్ల గురునాథ్ గుప్తా దంపతులు దానిని పునరుద్ధరించడానికి ముందుకు రావడంతో ధ్వజస్తంభం ప్రతిష్ఠ ప్రత్యేక పూజలతో నిర్వహించారు.
ఆ ఆలోచనకు కూడా అర్హత కలగాలి. ఆ కుటుంబం అర్హత కలిగిన వాళ్ళు మాత్రమే ఇలాంటి అద్భుత కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. కోట్లు ఉన్నప్పటికీ కూడా భగవంతుడి యొక్క అనుజ్ఞ లేకపోతే వాళ్ళకి ఆ మనస్సు కలగదు. ఆ మనస్సు ఇవాళ కలిగింది అంటే అనేక కాలాలుగా గుగ్గిళ్ళ వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందులో చిన్న గుగ్గిళ్ళ వారు, పెద్ద గుగ్గిళ్ళ వారు రెండు కుటుంబాలుగా ఉన్ననాటి నుండి కూడా చిన్న గుగ్గిళ్ళ వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో భగవంతుడు ఇచ్చినటువంటి నిర్విఘ్నంగా సాగిస్తూ మరి అక్కడ చోడేశ్వర ఆలయానికి కూడా ఆరు యోగ్యత కలిగినటువంటి యరమాల వారి కుటుంబంలో ధ్వజస్తంభం చేశారు. ఆలయాన్ని అంతటినీ గురునాథ్ గుప్తా పునరుద్ధరణ చేశారు. ఈ ఆలయ ప్రాంగణమంతటినీ కూడా గురునాథ్ గుప్తా దంపతులు సంపూర్ణంగా టైల్స్ వేసిన దగ్గర నుంచి ప్రాకార నిర్మాణాల నిర్మాణాల వరకు కూడా ఒక అద్భుతంగా భగవంతుడికి అర్పణ చేస్తూ అర్పణ హృదయంతో గోదానములతో సహా, అంటే ఇక్కడ అన్ని దానములు కూడా డబ్బుతో సంపాదించి ఇవ్వచ్చు. కన్యాదానము డబ్బుతో రాదు. అన్ని దానముల కన్నా కన్యాదానము గొప్పది అని చెప్పి వేదం చెప్తుంది.
తాడుంటేనే సుఖం, సపోర్ట్ పట్టుకోవడానికి ఎవరో ఒకరు అవుతుంది. ఆ తాడు తాడు బాబీ తాడు ఇవా తాడు.